హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మూడు రాశులను కోటీశ్వరులను చేస్తున్న శుక్రాచార్యుడు, ఆ రాశులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు నవగ్రహాల్లో అత్యంత కీలకమైన గ్రహం. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, కళలకు, అందానికి, ఫ్యాషన్ రంగాలకు కారకుడు. జాతకంలో శుక్రాచార్యుడు శుభస్థానంలో ఉంటే అంతులేని సంపదను ఇస్తాడు. వైవాహిక జీవితంలో అంతులేని ఆనందాన్ని కల్పిస్తాడు. sukrudu ప్రతి ఇరవై మూడు రోజులకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితంలో మంచి స్థాయికి చేరుకోవాలంటే శుక్రుడి అనుగ్రహం చాలా ముఖ్యం. మరి sukrudu అనుగ్రహం కలిగిన ఆ రాశులేంటో, మరి వారికి ఏ విధంగా వరాల జల్లును కురిపిస్తాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వృషభరాశి. వృషభరాశి వారికి శుక్రుడి అనుగ్రహం ఇరవై నాలుగు గంటలు లభిస్తుంటుంది. ఏ పనిలోనైనా కూడా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. విజయాలను అందుకుంటారు. కొన్ని అరుదైన పనులు చేయడం ద్వారా ఈ రాశివారు మంచి పేరు తెచ్చుకుంటారు. మంచి ధనలాభం ఉంటుంది. శుక్రుడి ఆశీర్వాదంతో జీవితంలో ఈ రాశివారు మంచిగా స్థిరపడతారు. విద్యారంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎంతో సహనం, ఓర్పుతో ఉంటారు. ఏ పనినైనా కూడా చాలా సులభంగా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. రెండవది మీనరాశి. మీనరాశి వారు శుక్రుడి అనుగ్రహం కారణంగా వీరు అద్భుతమైన విజయాలను ఏ రంగంలోనైనా కూడా కైవసం చేసుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు వీరికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ పనినైనా కూడా వీరు చాలా మనసు పెట్టి ఏకాగ్రతతో పనిచేస్తారు. దీనివల్ల వీరు విజయాలు సాధిస్తారు. వీరికి sukrudu ఎంతో మేలు చేస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటంతో పాటు శుక్రుడిని పూజించటం వల్ల ఈ రాశి వారికి ఇంకా మేలు కలుగుతుంది. అన్ని రకాలుగా బాగుంటుంది. మూడవది తులారాశి. తులారాశి వారికి sukrudu ఎప్పుడూ కూడా మేలు చేస్తూనే ఉంటారు. అది వారి అదృష్టం. కోరికలన్నీ నెరవేరడమే కాదు, ఏ పని అనుకున్నా కూడా పూర్తవుతుంది. అలాగే ఏ పని చేపట్టినా కూడా శుక్రుడి అనుగ్రహం కారణంగా విజయం తథ్యం. అంతేకాకుండా వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇది sukrudu వల్ల సాధ్యమవుతుంది.
ఎప్పుడూ దీనికే అలవాటు పడకూడదు. జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని గమనించుకుంటూ నిరాడంబరంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. డబ్బుంది కదా అని గర్వానికి పోరాదు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, శుక్రుడి అనుగ్రహంతో ఆర్థికంగా మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.